Tirumala లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కలిపి హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరించిన వారిపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని జనసేన పార్టీ ఆధ్వర్యంలో చిత్తూరులో గాంధీ విగ్రహం వద్ద జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రాయశ్చిత్త దీక్ష కార్యక్రమం నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు జగదీశ్వర్ నాయుడు పరమ పవిత్రంగా భావించే లడ్డూలో కల్తీ నెయ్యి కలపడం బాధాకరమన్నారు. దీనికి కారకులైన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి దయారాం, మాజీ ఎంపీ దుర్గా రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఏడుకొండల స్వామి ఉన్నాడు, హిందువుల ఆరాధ్య దైవం. ఆ ఏడుకొండల స్వామి పరమ పవిత్రంగా భావించే భక్తులు పరమ పవిత్రంగా భావించే లడ్డూలో కల్తీలు చేయడం చాలా ఘోరమైన తప్పిదం. ఆ తప్పు చేసిన వ్యక్తులు ఈరోజు కప్పిపుచ్చుకోవడానికి మాట్లాడడం ఇంకా క్షమించరాని నేరం. మీకు ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, ఆవు నెయ్యితో చేయాల్సిన పరమ పవిత్రమైన లడ్డూను ఆవు కొవ్వుతో చేశావంటే నీకు ఎంత కొవ్వు పట్టింది, నీకు ఎంత అహంకారం.